ఆండాళ్ తిరువడిగలే శరణం. అంగన్ మంగళత్తరిసల్ అభిமான భజ్జమాయ్ నందు நின் பள்ளிக்கட்டில் கீழே சப்தமிருப்பால் போல் வந்து தலை பெய்தோம் கிங்கினுவாய்ச் செய்த தாமரப்பூ போலே சங்ன சிறுசிறிய மேல் விழியாவோ திங்களோ மாதித்தியனும் மெழுந்தாற்போல் அங்கண்ணிரண்டும் கொண்டு எறல் மேல் நொக்குதியேல் எங்கள் மேல் சாபமிழந்தேலோ రెంబావాయ్. ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా నేలిన రాజులందరూ తమకు ఎదురువారు లేరను అహంకారమును వీడి అభిమానులై నీ శరణు జొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనమై వారి వలె నీ శరణు జొచ్చినాము. మాకు నీవు దక్క వేరు దిక్కు లేదు స్వామి. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగాను సగం విరిసిన తామర పువ్వుల వలన మెల్లమెల్లగా విప్పాలని నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపనిమ్ము. సూర్యచంద్రులు ఉదయించినట్లు కనిపించు నీ కనుదోయి నుంచి జాలువారే కరుణా వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించినచో మా కర్మబంధములన్నీ తొలగిపోవును. కనుక మా కర్మబంధములు తొలగననే మేము నిన్ను చేరుకుందుము కదా, మా వ్రతమునకు పొందవలసిన ఫలం కూడా ఇదియే కదా అని ఆండాళ్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేస్తుంది.